Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Global star Ram Charan హీరోగా నటిస్తున్న లేటెస్ట్ ఫిలిం Peddi. ఉప్పెన తర్వాత చాలా గ్యాప్ తీసుకుని ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు దర్శకుడు బుచ్చిబాబు. అయితే బుచ్చిబాబు ఈ సినిమాలో మాత్రం ఏదో ఉంది అన్నట్లుగా చేస్తున్నాడు. సో లేటెస్ట్గా రిలీజ్ అయిన ఒక క్లిప్ మాత్రం సో ఒక క్రికెట్ గ్రౌండ్లో జరిగే ఫైట్స్, దానికి సంబంధించిన సన్నివేశాలు బుచ్చిబాబు తన స్నేహితులతో పంచుకున్నాడు. సో తన స్నేహితులు పంచుకున్నప్పుడు ఈ ఫైట్లో వచ్చిన సన్నివేశాలు రామ్ చరణ్ అన్ని సినిమాల కంటే కూడా ఈ సినిమాలోని ఫైట్స్ ఒక రేంజ్లో ఉంటాయని ఎక్స్పెక్ట్ చే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు బుచ్చిబాబు. అయితే బుచ్చిబాబు ఎక్స్పెక్టేషన్ ప్రకారం చూస్తే ఈ సినిమా ఎంత దూరం వెళ్తుందో చూడాలి. సో రామ్ చరణ్ అన్ని త్రిబుల్ ఆర్ సినిమా కంటే కూడా ఈ సినిమాలో ఫైట్స్ కానీ డాన్సెస్ కానీ ఒక రేంజ్లో ఉంటాయి. ఏఆర్ రెహమాన్ కూడా ట్యూన్స్ అందిస్తున్నాడు కాబట్టి ఏఆర్ రెహమాన్ లాస్ట్ టైంలో ఒకసారి మాట్లాడుతూ ఒక ముప్పై ట్యూన్స్ ఇచ్చాడట. ఆ ముప్పై ట్యూన్స్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోమని బుచ్చిబాబుని చెప్పాడట. అంటే ముప్పై ట్యూన్స్ ఇచ్చి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోమంటే ఈ సాంగ్స్లో ఎంత మ్యూజిక్ ఉంటుందో, ఈ పాటలు ఎలా ఉంటాయో కూడా సో ఎక్స్పెక్ట్ చేయలేమని బుచ్చిబాబు చెబుతున్నారు. దాన్ని కూడా రామ్ చరణ్ మాట్లాడుతూ అన్ని సినిమాలు ఒక ఎత్తు అయితే ఈ సినిమా మరొక ఎత్తు అవుతుందని సో రామ్ చరణ్ కూడా బలంగా చెప్తున్నాడు. అయితే ఈ సినిమా ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇంకా అంచనాలైతే అంచనాలైతే వేస్తున్నారు, కానీ ఎలా ఉంటుందని ప్రేక్షకులు చూడాలి మరి. సో ఈసారి రామ్ చరణ్ కొత్త లుక్లో విలేజ్ బ్యాక్ డ్రాప్లో కనిపిస్తాడా, లేకపోతే మాస్ ఎంట్రీ ఉంటుందా, సో ఎలాంటి ఉంటుంది, ఎలా ఈ సినిమాని తెరకెక్కిస్తారనేది వెయిట్ చేసి చూడాలి మరి. సో రామ్ చరణ్ సో ఈ సినిమాలో is a mass entry మరొకసారి కనబడబోతుంది.